Philippians chapter four verse eight. మెట్టుకు సహోదరులారా, అంటే సహోదరులు సహోదరులు అందరూ అందులోనే ఉన్నారు. ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండినట్ల ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మీ ధ్యానం ఉంచుకొనుడి. చాలా వాటి మీద మనసు వెళ్ళిపోతుంటుంది, వాటి మీద పెట్టకండి. అలా అయితే డీఫోకస్ అవుతారు జీవితంలో, ఏది సాధించలేరు, ఏది కూడా సరిగ్గా ముందు మీరు అనుభవించే అంటే ముందుకు వెళ్ళలేరు. అనేక విధాలుగా డిస్టర్బెన్స్ చేసే చాలా ఉన్నాయి ఈ లోకంలో. కానీ వీటి మీద మీ మనసు పెట్టండి. ఈ ఆరు ఆరు ఎందుకు చెప్తాడు ప్రతిసారి అంటే మనిషి సంఖ్య ఆరు. మనిషిగా మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అంటే మనసును ఎక్కడ ఉంచాలి అంటే వీటి మీద ఉంచాలని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord. తప్పక వీటి మీద మనసు పెట్టే కృప దేవుడు మీకు ఇచ్చునుగాక.
ఆమేన్.
రమ్యమైనవి చూడాలంటే ఏం చేయాలో త్వరగా చెప్తాను, రాసుకునండి. Distance from negativity. భర్తకు నెగిటివ్గా భార్య, భార్యకు నెగిటివ్గా భర్త ఉండడానికి లేదు. మరి మంచికి, మేలుకు, కుటుంబానికి అన్నిటికీ పాజిటివ్గా మీరు ఆలోచన చేయాలి. అంటే వ్యతిరేకమైన స్వభావం, వ్యతిరేకమైన తలంపులకు మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. రోమా ఆరు ఏడు ఎనిమిది వచనాలు, కీర్తన పంతొమ్మిది పద్నాలుగు, ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది, ఐదు నాలుగు, మత్తయి పన్నెండు ముప్పై నాలుగు ముప్పై ఐదు, సామెత పద్దెనిమిది ఇరవై ఒకటి, సామెత ఇరవై రెండు ఇరవై నాలుగు వచనం, మొదటి కొరింథీ పదిహేను ముప్పై మూడో వచనంలో మన జీవితంలో కొన్ని వ్యర్థమైనవి ఉంటే వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. So negative mind, it doesn't help you. Negative thoughts, it doesn't help you. Negative words, it doesn't help you. It will tear you down. Negative people, the people around you, if you allow always negative, they always think negative against you and they will not allow you to go forward. Negative attitude, negative emotions. చూడండి, ఇవన్నీ ప్రతికూలమైనటువంటి మనసు, ప్రతికూలం కలిగించేటువంటి వ్యతిరేక ఆలోచన తెచ్చేటువంటి తలంపులు, వ్యతిరేకంగా మాట మీకు మీరే వ్యతిరేకంగా మాట్లాడుకునే మాటలు, మరి మీకు మీరే వ్యతిరేకంగా మాట్లాడే మనుషులు మీ చుట్టూ స్నేహితులుగా స్నేహితులుగా కలిగి ఉండడం. ఆ నీ వల్ల ఏం కాదురా, నీ వల్ల ఏం చేయలేవు, ఇదంతా జరిగేది కాదు, ఆ ఉదయకాల ప్రార్థన చేస్తే ఏంటంటే వచ్చేది, వరకు చల్లగా ముసుగుదాన్ని పడుకోక తెల్లారులేసి ప్రార్థనలా. ఈ నెగిటివ్ పీపుల్ వీళ్ళు వీళ్ళు ప్రార్థన వద్దంటారు, వాక్యం చదవద్దంటారు, దేవుని స్తుతించొద్దంటారు. అంటే వాళ్ళు మనసులో వారికి ఇష్టమైంది ఏంటంటే మరి మందు తాగడం పర్వాలేదురా, ఈ మధ్య మంచి బాటిల్ తాగుతున్నావు, లేకపోతే తిరుగుతున్నావు బాగున్నావు, మరి మంచిగా సినిమాలు చూస్తున్నావు, మరి అన్ని రకాలుగా అంటే పాడైతున్న పాడవుతున్నప్పుడు ఏం బాగున్నావు అంటాడు, బాగా బాగుపడుతున్నప్పుడు ఏం పాడవుతున్నావు అంటాడు. ఈ మధ్య ప్రార్థన ప్రార్థన అని పాడైపోయారండి. ప్రార్థన అని పాడైపోతారా? పాపంలో తిరిగినప్పుడేం బాగుపడ్డారని చెప్పింది. ఈ లోకం తలకిందులుగా ఆలోచిస్తుంది. ఈ లోకం మాటలు వింటే మనల్ని నాశనం చేస్తుంది పిల్లరా. కాబట్టి లోకం మాటలు వినకండి, లోక మర్యాదను అనుసరించకండి. ఇప్పుడు సోమరిని వెళ్ళి పొలంలో పనిచేయను ఆయన అన్నాం అనుకోండి, సోమరి ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తాడు. పొలంలో పనిచేయాలా, పాములు తిరుగుతున్నాయంట అంటాడట.
సరే, పొలంలోకి వెళ్ళి ఏదో పని చేసుకున్నా అంటే పులి తిరుగుతుంది, మీకు తెలీదా? మన పేపర్లో కనబడింది, ఈనాడు పేపర్లో, సాక్షి పేపర్లో, నమస్తే తెలంగాణలో కనబడింది. ఏం కనిపించింది? పులులు తిరుగుతున్నాయి కాబట్టి పొలానికి వెళ్ళి పని చేయనంటాడు. సరే, పట్టణానికి వెళ్ళి పని చేయమంటే పోలీసులు పట్టుకుంటున్నారు కాబట్టి చేయనంటాడు. అంటే దేనికైనా నెగటివ్గా మాట్లాడతాడు. తన మనసు అలా ట్రైన్ అప్ చేసుకున్నారు కొందరు. తెలుసో తెలియకో ఇలా మాట్లాడే ఫ్రెండ్స్ పక్కన మీరు ఉండబట్టో ఆ ఇన్ఫ్లుయెన్స్ మేమే పడి ఉంటుంది. అర్జెంటుగా దాని నుండి బయటపడండి. ఇప్పుడే బయటపడాలి, ఈ రోజే బయటపడాలి. రమ్యమైనవి పొందుకోవాలంటే నెగటివ్నెస్ తీసేయాలి, ప్రతికూలమైన ఆలోచనలు వదిలేసుకోవాలి. రెండవది రాసుకుని డిస్టెన్స్ ఫ్రమ్ సిన్, పాపానికి దూరంగా పారిపోవాలి. పాపం తీయగా ఉంటుంది పిల్లరా, చాలా టేస్ట్గా అనిపిస్తుంది పాపం, కానీ చివరికి అది చేదుగా మార్చేస్తుంది జీవితాన్ని. సిగరెట్ తాగే వ్యక్తికి అది బాగున్నట్టు అనిపించవచ్చు, మందు తాగే వ్యక్తికి అది బాగున్నట్టు అనిపించవచ్చు, భార్యను విడిచి లోకానుసారంగా తిరిగే వ్యక్తికి అదేదో రహస్యమైన అవకాశాలు ఏదో వచ్చాయని అనుకోవచ్చు. కానీ చివరికి తన పాపమే తను కాటు వేస్తుంది. రకరకాల సమస్యల్లో పడి తను ఇబ్బంది పడాల్సి వస్తుంది. మొదటి తెస్సలోనిక ఐదు ఇరవై రెండు, యోహాను మొదటి యోహాను ఐదు పదిహేడు, యాకోబు నాలుగు పదిహేడు, రోమా మూడు ఇరవై మూడు, రోమపత్రిక ఆరు ఇరవై మూడు వచనం, కీర్తన నూట పంతొమ్మిది పదకొండవ వచనం, కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఏడు, రెండు తిమోతి రెండు ఇరవై రెండవ వచనంలో ఈ వచనాలన్నీ కూడా పాపానికి దూరంగా పారిపోమని వాక్యం చెప్తున్నాయి. యవనస్తుడా యవనిచ్చులను దూరంగా పారిపో. ఊరందరితో మంచిగా మాట్లాడతాడంట, ఇంట్లోకి రాగానే ముఖం ఆంబోతులో పెట్టుకొని అంటాడంట. ఇంట్లోకి రాగానే భార్యతో బిడ్డలతో ఎవరితో మాట్లాడు. బయట ఉన్న వాళ్ళందరూ అమ్మా ఎలా ఉన్నావు, చిక్కిపోయినట్టుగా ఉన్నావు, అసలు భోంచేసావా లేదా, ఇంత ప్రేమ గార్చి ఈ మనిషి ఊరలందరి దగ్గర మంచిగా మాట్లాడతాడు. ఇంట్లోకి వస్తే మాత్రం ఆ ముఖానికి చాటంతో పెట్టుకొని ఎందుకని అలా అంటే, ఒక ఇంట్లో వాళ్ళతో నెగటివ్గా ఉంటున్నావా, అది సరైనది కాదు, అది నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. తెలుసో తెలియక కొంతమంది కొన్ని విషయాలు డెవలప్ చేసుకుంటారు. వాళ్ళని ప్రేమించి మేలు చేసే వాళ్ళకి నెగటివ్గా ఉంటారు, అది పెద్ద వింత స్వభావం అనుకుంటారు. It's not good. అమ్మకు విరోధంగా, నాన్నకు విరోధంగా, నీకు మేలు చేసి నువ్వు అసలు ఎక్కడ పని చేస్తున్నావో అక్కడ వాళ్ళకి విరోధంగా. If you're working anywhere, ఒక ఆఫీస్ కానీ, ఒక ఉద్యోగ స్థలం కానీ, ఒక ప్రార్థనా స్థలం కానీ, ఒక పరిచర్యలో కానీ ఉన్నట్లయితే లీడ్ చేస్తున్న నాయకులకు విరోధంగా నెగిటివ్గా ఆలోచన చేస్తే మనం నష్టపోతాం. మోషేకి విరోధంగా ఆలోచించిన కోరహు, దాతాను ఆ కుమారులు ఏం జరిగింది? దాతాను కోరాహుకి నష్టపోయారు. నెగిటివ్గా ఆలోచించే నష్టపోయారు. వారి ఆత్మీయ నాయకుడు వారిని నడిపిస్తున్నాడు, వారికి బుద్ధి చెప్పి వారిని సరిచేస్తూ నడిపిస్తుంటే, ఆ మీతోనే దేవుడు ఉన్నాడా, మాతో లేడా, మీకే దేవుడు కనిపిస్తాడా, మాతో కనబడ్డా, మిమ్మల్ని వాడుకుంటారా, మమ్మల్ని వాడుకోరా అన్నట్టుగా ఒక విధంగా నెగిటివిటీ వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. మనకు కనిపిస్తారు సంఖ్యాకాండంలో. వారిని భూమి నోరు తెరిచి వారిని మింగేసింది. ఎంత నష్టానికి వారు గురి తెచ్చుకున్న గల కారణం నెగిటివిటీ డెవలప్ చేసుకున్నారు. మూడవదిగా రాసుకున్న డిస్టెన్స్ ఫ్రమ్ సాటన్, మరి సాతానుకు దూరంగా ఉండండి, అపవాదికి దూరంగా ఉండండి, అపవాదికి నెగటివ్గా మీరు ఉండండి, అపవాదికి పాజిటివ్గా ఉండొద్దు. మొదటి పేతురు ఐదు ఎనిమిది, ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఏడు, యాకోబు పత్రిక నాలుగు ఏడు, ఎఫెసీ ఆరు పదకొండు నుండి పదహారు వచనం వరకు, మొదటి యోహాను మూడు ఎనిమిది నుండి పదో వచనం వరకు, లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరో వచనం, యోహాను సువార్త పది పదో వచనంలో అపవాది ఎప్పటికైనా మనల్ని మోసగించేవాడు కనుక వారి విషయంలో మనం జాగ్రత్త పడాలి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును, మన యొద్ద నుండి పారిపోతాడు. యాకోబు నాలుగు ఏడవ వచనంలో రాయబడినట్టుగా. నాలుగవదిగా డిస్టెన్స్ ఫ్రమ్ అన్గాడ్లీనెస్, భక్తిహీనతకు దూరంగా ఉండండి, భక్తిహీనత రానివ్వకండి మీలోకి. సామెత పదకొండు తొమ్మిదవ వచనం, మరి కీర్తన ముప్పై ఆరు ఒకటి నాలుగు వచనం వరకు, కీర్తన ఒకటి ఒకటి నుండి ఆరు, తీ- తీతు పత్రిక రెండు పన్నెండో వచనం, రోమా ఒకటి ఎనిమిది, రెండు తిమోతి రెండు పదహారు వచనంలో మరి ఇంత ప్రార్థన చేసి భక్తిహీనతతో కూర్చోకండి. తీతు పత్రికలో రెండు పన్నెండు వచనం చదవండి. మనం భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి అంటాడు. విసర్జించి, వాటిని విసర్జించి మనం దేవుని కొరకు జీవించాలని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord. మరి ఐదవదిగా రాసుకున్న డిస్టెన్స్ ఫ్రమ్ ఫులిష్నెస్, బుద్ధిహీనత నుండి దూరంగా ఉండాలి. బుద్ధిహీనత అది చాలా డేంజర్. బుద్ధి లేకుండా ఉంటే మంచిది కాదు, తెలివి లేకుంటే మంచిది కాదు అన్నాడు. సామెత ఇరవై మూడో వచనము, ప్రసంగి రెండు పద్నాలుగు వచనం, సామెత పదమూడు పదహారు, సామెత ఇరవై మూడు తొమ్మిది, సామెత ఇరవై ఒకటి పది, మరి ప్రసంగి పది మూడో వచనం, సామెత పది పద్దెనిమిదో వచనం, సామెత పదిహేను ఇరవై వచనాలు, అనేక వచనాలు సామెతల్లో కనబడతాయి. కీర్తనలో బుద్ధిహీనులుగా ఉండొద్దు, భక్తిహీనులుగా ఉండొద్దు, బుద్ధిహీనులుగా ఉండొద్దు అన్నాడు. ఈ భక్తిహీనత బుద్ధిహీనత మనిషికి పట్టిన దరిద్రం. ఆ రెండింటిని వదిలించుకోవాలి మనిషి, అప్పుడే మన జీవితాలు బాగుంటాయి. ఆరవదిగా డిస్టెన్స్ ఫ్రమ్ ఈవిల్ కమ్యూనికేషన్స్, చెడ్డ మాటల నుండి దూరంగా ఉండండి, వ్యర్థమైన మాటలకు దూరంగా ఉండాలి. మొదటి కొరింథీ పదిహేను ముప్పై మూడు, రెండు కొరింథీ ఆరు పద్నాలుగు, మొదటి కొరింథీ ఐదు తొమ్మిదో వచనం, పదో వచనం, పదకొండో వచనం, కీర్తన ఇరవై ఆరు నాలుగు ఐదు వచనాలు, రెండు రాజులు ఇరవై ఒకటి పదహారు, యెహోషువ ఇరవై మూడు ఏడు నుండి పదకొండు వరకు, కీర్తన నూట ఆరు ముప్పై ఐదు వచనంలో వ్యర్థమైన మాటలకు, చాలా మంది వ్యర్థమైన మాటలు వినే ఆత్మీయ జీవితాన్ని కోల్పోయారు. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనా మీ నోటుకు రానీయకుడి. అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకండి, మంచి మాటలు. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిదో వచనంలో. మరి ఏడవదిగా distance from evil desires of this world, ఈ లోక సంబంధమైన కోరికల నుండి మనం బయటపడకపోతే ఆత్మను ఈడ్చుకుపోద్ది నరకానికి. కాబట్టి లోకాశ, శరీరాశ, నేత్రాశ నుండి దూరంగా ఉందాం. మొదటి యోహాను పత్రిక రెండు పదహారు, రెండు తిమోతి రెండు ఇరవై రెండు, కొలస్సీ మూడు ఐదు, గలతి ఐదు ఆ పదహారు పదిహేడు వచనంలో, మొదటి కొరింథీ ఆరు పద్దెనిమిదో వచనం, పది పద్నాలుగు వచనంలో పిల్లల ప్రార్థన చేసుకుందాం. ప్రభా, కొన్నిటికి నేను దూరంగా ఉండుటకు నాకు సహాయం దయచేయమని ప్రభు స్తుతిస్తూ చేతులు ప్రభు ఎత్తండి పిల్లరా. ప్రభా, నన్ను చెక్కుము నాయన, నీ చిత్తానుసారంగా నన్ను చేయండి. నీకు విరోధమైన ఏమైనా ఉంటే నాలో నుండి తీసివేయండి ప్రభా. నన్ను సరిచేయము తండ్రి, నాకు కృపనివ్వండి ప్రభా. మా ఇంటి వాళ్ళని, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకుని యవన కుమారులు, యవన కుమార్తెలు జ్ఞానంతో ఉండుటకు సాయం దయచేయండి ప్రభా. ఈ లోకంలో ఉన్న మేమంతా కూడా శిల్పి అయిన నీ చేతిలోకి రావడం మాకు మేలు. నీ చేతిలో నా జీవితాన్ని పెడుతున్నాను, నీ చిత్తానుసారంగా మేము ఉంటుకు సహాయం దయచేయమని పిల్లలు ప్రార్థిద్దాం, పెద్దలు ప్రార్థిద్దాం, ఏకాత్మతో ప్రార్థన చేద్దాం. కృపగల దేవుడు మిమ్మల్ని దీవించాలి, బలపరచాలని ప్రార్థిస్తున్నాం. Father, bless your children.
ప్రభువా నీ ప్రభువా నీ ప్రజలను దీవించండి, ఈ అభిషేకాన్ని కృమ్మరించండి.
Pour out your Holy Spirit, my God. Anoint them, Father, Lord, my God. నీ కృపగల హస్తంలో మేము వస్తుండగా నాయన ప్రతి ఒక్కరిని కూడా చెక్కువాడు నీవే. Lord, we pray in the name of Jesus, you mold us to worship you, to glorify you, Father God.
ప్రభువా నీ నామములో ప్రార్థిస్తున్నాను, మమ్మల్ని చెక్కండి, నిన్ను ఆరాధించుటకు మమ్మల్ని నేర్పించండి.
Lord, until the form what you want to have, until it comes, Lord my God, mold me, mold us, oh God.
యేసయ్యా, మా నుంచి మీరు ఏమి కోరుకుంటున్నారో ఆ విధంగా మేము రూపాంతరం చెందేంత వరకు మమ్మల్ని చెక్కమని అడుగుచున్నాను.
If there is anything unnecessary things, unnecessary thoughts, negative thoughts in my life, remove it, Father God.
ప్రభా, మాలో నీకు ప్రతికూలమైనటువంటి ఏ ఉన్నా వాటిని తీసివేయమని అడుగుచున్నాను.
Remove from my life.
మా జీవితాల నుంచి వాటిని తీసివేయండి.
And we pray that all the negative thoughts may leave my mind right now. You can pray like that.
ప్రభా అని ప్ర- ప్రార్థిస్తున్నాం నా తండ్రి, మా మా జీవితంలో ప్రతికూలమైనటువంటి ప్రతి వాటిని దూరపరచమని ప్రార్థిస్తున్నాం.
Take away negative words, negative thought, thinking, negative uh, behavior, negative attitude. Remove it from my life, Master.
ప్రభా, ప్రతికూలమైన మాటలు కానీ, ప్రతికూలమైన ఆలోచనలు కానీ, ప్రతికూలమైన స్వభావం కానీ, ప్రతికూలమైన హావభావాలు కానీ మా నుండి తీసివేయమని అడుగుచున్నాను.
And Lord Jesus, make me positive towards the Word of God, to walk with you, to glorify your name.
ప్రభా, దేవుని వాక్యం పట్ల అనుకూలంగా ఉండుటకు, నీతో నడుచుటకు, నీ నామాన్ని మహిమపరచుటకు సహాయం దయచేయండి.
Bless every child of God, those who participate this morning prayer. Bless their families. ఆ కుటుంబాలు దీవించబడాలి, ఆ బిడ్డలు దీవించబడాలి, ఆ ఇళ్ళు దీవించబడాలి, వారి వ్యాపారంలో ఉద్యోగంలో దీవించబడాలి. వారు ఈరోజు ప్రయత్నం చేస్తుండగా వారు ఉద్యోగ ప్రయత్నం కానీ, అయినా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమం చేయడానికి ప్రయత్నిస్తున్నా, ఒక ఇల్లు కొనాలనో, ఒక స్థలం కొనాలనో, అమ్మాలనో ఏదో మంచి ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డల చదువుల గురించి, పిల్లల వివాహాల గురించి నీ బిడ్డలు చేస్తున్న ప్రయత్నాల్లో వారు బహుగా ఫలించుదురుగాక.
ఆమేన్.
ద్వారములు తెరవబడాలి నా తండ్రి, మార్గములు సరళించి నీ దూతలు నీ బిడ్డలతో పంపండి. Send your angels with them. నీ దూతలను పంపి నీ ప్రజలకు సహాయం దయచేయండి.
పంపండి.
సక్సెస్ వారికి వచ్చునుగాక.
ఆమేన్.
వారికి ఇబ్బంది పెట్టే దురాత్మలు విడిచిపోమని గద్దిస్తున్నాను.
ఆమేన్.
మా మార్గములు అడ్డుకొని మా మంచి ప్రయత్నాలు ఫలించనీయకుండా చిరాకు కలిగించి విసుగుదల కలిగించి చీకటాత్మలారా దేవుని పిల్లల్ని విడిచిపోమని గద్దిస్తున్నాను. ఈ ఉదయకాలం వారికి మంచి ప్రారంభం, మంచి బిగినింగ్ వారికి కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
విదేశాల్లో ఉన్న వారికి ఇది రాత్రి కనుక వారు నిద్రించుండగా వారికి మంచి నిద్ర వారికి దయచేయండి. కలతలేని నిద్ర ఆశీర్వాదకరంగా వారిని దీవించమని అడుగుతున్నాను. ప్రభా, ఇదిగో మా ఇండియాలో ఉన్నటువంటి ఏషియన్ కంట్రీలో ఉన్న వారికి పగలు కనుక మా ప్రయత్నాలు ప్రారంభిస్తుండగా నీ కృపను మాకు తోడుగా ఉంచి మా పనిపాట్లలో మీ సహాయం దయచేసి మా రాకపోకలలో మేము మమ్మలను కాపాడి మీరు మహిమ పొందమని నీ దాసులందరినీ దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించిన వారిని, ప్రార్థనలో ఏకీభవించిన వారిని, పాల్గొన్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదిస్తూ యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కృపగల దేవుడు మనల్ని దీవిస్తున్నందుకు గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కరములెత్తి స్వరమెత్తి పాడదాం.
Thank you, Jesus. Thank you, Jesus.